భారీ వర్షాలతో హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా అల్లాడిపోతోంది. క్లౌడ్ బర్స్ట్ వల్ల సిమ్లా జిల్లా రాంపూర్ ప్రాంతంలోని సమేజ్ఖడ్లో ఆకస్మిక వరదలు విరుచుకుపడ్డాయి. ఈ వరదల్లో యాభై మంది గల్లంతయ్యారు. గురువారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. వీరంతా హైడ్రో పవర్ ప్లాంట్ కు చెందిన సిబ్బందిగా తెలుస్తోంది. ఇప్పటి వరకు ఇద్దరి మృతదేహాలు లభ్యమయ్యాయి. గల్లంతైన వారి కోసం ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, ఇండో టిబెటన్ సరిహద్దు పోలీసులు గాలింపు చేపట్టారు. వారి జాడను కనిపెట్టేందుకు డ్రోన్లను సైతం మోహరించారు. ఒక్కసారిగా వరదలు పోటెత్తడం కారణంగా రోడ్లన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. ఓ జల విద్యుత్ కేంద్రం సైతం తీవ్రంగా దెబ్బతింది. ఈ ఘటనపై హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్విందర్ సింగ్ అధికారులతో సమీక్షించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు. మరోవైపు ఈ ఘటనపై సీఎంతో కేంద్ర మంత్రి నడ్డా ఫోన్లో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తరపున వీలైనంత సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. సహాయక చర్యల్లో పాల్గొనాలని బీజేపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. భారీ వర్షాలతో హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా అల్లాడిపోతోంది. క్లౌడ్ బర్స్ట్ వల్ల సిమ్లా జిల్లా రాంపూర్ ప్రాంతంలోని సమేజ్ఖడ్లో ఆకస్మిక వరదలు విరుచుకుపడ్డాయి. ఈ వరదల్లో యాభై మంది గల్లంతయ్యారు. మనం చూడొచ్చు, రోడ్లు కూడా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. వీరంతా హైడ్రో పవర్ ప్లాంట్ కు చెందిన సిబ్బందిగా తెలుస్తోంది. ఇప్పటి వరకు ఇద్దరి మృతదేహాలు మాత్రమే అక్కడ లభ్యమయ్యాయి. గల్లంతైన వారందరి కోసం ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా ఇండో టిబెటన్ సరిహద్దు పోలీసులు గాలింపు చర్యల్ని అక్కడ ముమ్మరం చేశారు. అండ్ వీళ్ళందరినీ కనిపెట్టేందుకు డ్రోన్లను సైతం అక్కడ మోహరించడం జరిగింది. డ్రోన్లతో వారందరూ ఎక్కడున్నారనే వెతికే కార్యక్రమం ప్రస్తుతం అక్కడ జరుగుతుంది. ఒక్కసారిగా వరద పోటెత్తింది. రోడ్లు మొత్తం అక్కడ నీటితో నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది. రోడ్డు ఎక్కడుందో, వాటర్ ఎక్కడుందో కూడా కనిపించని సిచ్యువేషన్ మనం ప్రస్తుతం చూడొచ్చు. ఓ జల విద్యుత్ కేంద్రం సైతం తీవ్రంగా ఈ వరద ధాటికి దెబ్బతింది. ఈ ఘటనపై హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్విందర్ సింగ్ అధికారులతో సమీక్ష చేశారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలంటూ సీఎం ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఈ ఘటనపై సీఎంతో కేంద్ర మంత్రి నడ్డా ఫోన్లో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తరపున వీలైనంత సహాయం అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సహాయక చర్యల్లో పాల్గొనాలని బీజేపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మనం చూడొచ్చు, పెద్ద పెద్ద భవనాలు కూడా ఈ వరద దాటికి పేకమేడలాగా కుప్పకూలిన విజువల్ మనం ప్రస్తుతం ten TV స్క్రీన్ మీద చూస్తున్నాం. చూడొచ్చు, వరదల దాటికి మొత్తం రోడ్లు నదుల్ని తలపిస్తున్నాయి. మనం చూడొచ్చు, పేకమేడలాగా అక్కడున్న భవంతి ఒక్కసారిగా ఆ వరదలో కుప్పకూలిన కూలుతున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. భారీ వర్షాలతో హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా అల్లాడిపోతుంది. పెద్ద ఎత్తున అక్కడ వరదలొచ్చాయి. కొండ చర్యలు కూడా విరిగిపడుతున్నాయి. రోడ్లు నదుల్ని తలపిస్తున్నాయి. మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద బిల్డింగ్లు సైతం కుప్పకూలిన పరిస్థితి మనం చూడొచ్చు విజువల్స్ లో. ఒక్కసారిగా ఈ వరదలు వచ్చాయి. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే మొత్తం వరద చుట్టుముట్టి పెద్ద పెద్ద భవనాలు కూడా కూలిపోతున్న పరిస్థితి మనం చూడొచ్చు. సిమ్లా జిల్లా రాంపూర్ ప్రాంతంలోని సమేజ్ఖండ్లో ఆకస్మికంగా ఈ వరదలొచ్చాయి. బిల్డింగ్లు కూడా పూర్తిగా నేలమట్టమవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ వరదలో యాభై మంది ఇప్పటి వరకు గల్లంతైనట్లుగా అధికారులు తెలుపుతున్నారు. గురువారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. అకస్మాత్తుగా ఉన్నట్లుండి ఈ వరదలు సంభవించాయి. యాభై మంది హైడ్రో పవర్ ప్లాంట్కు చెందిన సిబ్బందిగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఇద్దరి మృతదేహాలు మాత్రమే లభ్యమయ్యాయి. మరికొంతమంది కోసం గాలింపు చర్యల్ని ముమ్మరం చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ అక్కడికి చేరుకుని సహాయక చర్యల్ని ముమ్మరం చేశారు. మనం చూడొచ్చు, రోడ్లు కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి కనబడుతుంది. రోడ్లు నదుల్ని తలపిస్తున్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా ఈ వరద దాటికి కుప్పకూలుతున్న పరిస్థితిని మనం ten TV స్క్రీన్ మీద ప్రస్తుతం చూడొచ్చు, ఎక్స్క్లూజివ్ విజువల్స్ ని. అండ్ ఇండో టిబెటన్ సరిహద్దు పోలీసులు కూడా ఈ గాలింపు చర్యల్లో భాగమయ్యారు. వారి జాడను కనిపెట్టేందుకు డ్రోన్స్ ని సైతం అక్కడ మోహరించడం జరిగింది. ఒక్కసారిగా ఈ వరద పోటెత్తింది. రోడ్లు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి అక్కడ కనబడుతుంది. ఓ జల విద్యుత్ కేంద్రం సైతం తీవ్రంగా దెబ్బతింది. అధికారులు అన్ని శాఖల సమన్వయంతో అటు రాజస్థాన్లోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మోకాళ్ల లోతు నీళ్లలో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు.